నమస్తే, నేను మీ Ujjwal. Welcome to NCrimeTalks. నెల్లూరులో గంజాయి మాఫియా రాజ్యం వెళ్తుంది. అద్దుకుంటే హత్యలే. నెల్లూరులో గంజాయి వ్యాపారం రోజు రోజుకి పెరిగిపోతుంది. విచ్చలవిడిగా గంజాయి సేవిస్తూ రచ్చలు చేస్తూ తమకు ఎదురొస్తే ఏకంగా హత్యలు చేసేందుకు కూడా ఈ ముఠా వెనకాడడం లేదు. పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. తాజాగా గంజాయి ముఠా ఆగడాలకు ఎదురెళ్లిన సిపిఎం నేత పెంచలయ్యని గంజాయి ముఠా పొట్టన పెట్టుకుంది. ఆర్డిటి కాలనీలో యువతకు గంజాయి బారిన పడకుండా చైతన్యపరుస్తూ అనే కారణంతో తట్టుకోలేని ఈ గంజాయి ముఠా అఘాయిత్యానికి పాల్పడింది. అయితే ఈ గంజాయి ముఠా వ్యతిరేకంగా ఆర్డిటి కాలనీకి చెందిన సిపిఎం నేత పెంచలయ్య గత కొంతకాలంగా పోరాడుతున్నాడు. గంజాయికి వ్యతిరేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి స్థానిక యువకులకు అవగాహన కల్పించేవాడు. తమ కాలనీలో గంజాయి, బెల్ట్ షాపులు, దొంగతనాలు చేయడం వద్దంటూ ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చేందుకు ప్రయత్నించేవాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. దీంతో పెంచలయ్యపై కక్ష పెంచుకున్న గంజాయి ముఠా అతన్ని నడి రోడ్డుపై చంపేసింది. ఇప్పటికైనా గంజాయి బ్యాచ్ ఆగడాలను అరికట్టాలని నెల్లూరు ప్రజలు కోరుతున్నారు. రాజకీయ పార్టీల ముసుగులో ఇలా గంజాయి వ్యాపారం చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నెల్లూరు ప్రజలు కోరుకుంటున్నారు.
మా కాలనీ మాదే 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 ఉండొచ్చు.
అన్నా 200 మంది కుటుంబాలు ఎస్సీలు ఉన్నారు అన్న.
మెజార్టీ ఎవరు ఉందో చూసుకోండి కావాలంటే.
మీరు మేమే పిలుస్తాం అప్పుడు రా పెడదు, మేము పిలుస్తాం అన్న మిమ్మల్ని, మర్యాద పూర్వకంగా పిలుస్తాం.
అది మాకు ఇష్టం లేకుండా కాలనీ మీటింగ్ పెడదానికి లేదన్న.
మీరు మేము పిలుస్తాం అన్న. రవణ అన్నా, మేము పిలుస్తాం.
అన్న ఇన్ని రోజులు లేదు కదన్నా, ఇప్పుడు ఎందుకునా? ఇన్ని రోజులు లేదా? ఇన్ని రోజులు లేదు కదా, ఇప్పుడు దేనికి?
ఇప్పుడు దాకా కాలనీ ఏర్పడి 6 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు దాకా ఎందుకు?
కాలనీ ఏర్పడి 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ మీటింగ్ పెడతారంట.
7 సంవత్సరాల నుంచి వచ్చారన్నా మీరా?
ఇక్కడ నుంచి మంచి చెడు ఎవడు పట్టించుకోడంట, మంచి చెడు ఎవడు పట్టించుకోడంట.
అన్న 7 సంవత్సరాలు ఎన్ని మీటింగ్లు పెట్టాను ఇక్కడ? పార్టీగా పెట్టారు
ఇప్పుడు వచ్చి మాకు మీటింగ్ కావాలంట, ఎస్సీ అధ్యక్షులంట.
వచ్చే
ఏందని
పార్టీ మీటింగ్లు కాదన్నా, మంచిగా ఈడ పెట్టింది మీటింగు.
మాకు తెలియకుండా ఎవడు మీటింగ్ పెడతారు లేదు ఈడ.
10 మంది ఉంటారు. 10 మందిలో 8 మందినే తీసుకోవాలా, ఇద్దరిని తీసుకోకూడదు.
ఊరు వాళ్ళే అంతా ఊరు వాళ్ళే మాట్లాడుకుంటాము.
ఒక కాలనీకి విరోధంగా మీటింగ్ ఎవడు పెడతారు చూస్తాను.
ఏ పార్టీ వాళ్ళు రాబాకండి. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఎవరు రాకూడదు.
అయిపోయిందా? ఆగాగు, ఇప్పుడు మేము పిలవలేదు, ఒక సెకండ్ ఉండు, పిలవలేదు కదా, వాళ్ళు వచ్చి
మేము ఊరు వాళ్ళే మాట్లాడుకుంటాం. ఏదైనా ఊరు వాళ్ళే
ఇరా రే ఇరా, అది పార్టీ గురించి రా, ఊరు గురించి దా పేచింది.
మాట్లాడుతున్నారు
ఊరు వాళ్ళే మాట్లాడుకుంటాము.
మేము పిలిచేప్పుడు అన్న, మేము మీకు చెప్తున్నాం, మేము పిలిచినప్పుడు అన్న సమస్య అవుతుంది.
ఎవరు రాకుండా ఏ
ఇది
ఆల్రెడీ గొడవ నువ్వు పిలిచినప్పుడు రా, నువ్వు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కదా, మొత్తం రాష్ట్ర అధ్యక్షుడు కదా, మళ్ళీ రా. మళ్ళీ సమస్య ఊరికి సమస్య అవుతుంది. రెండు వర్గాలు మారిపోతుంది. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు లాండ్ ప్రాబ్లం అవుతుంది తెలుసా? ఇప్పుడు అవుతుంది తెలుసా? మా దగ్గర కలిసారా? ఇక్కడ ఆర్డిటి కాలనీ గ్రామ కమిటీ ఉందన్నా. ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నా. ఆర్డిటి కాలనీ గ్రామ కమిటీ ఉందన్నా. మీరు అన్నా ఒక్కసారి సంఘం పెట్టాలంటే మేము మిమ్మల్ని కలుస్తామా? అప్పుడు పెడదాము, హ్యాపీ కదా. అప్పుడు
ఏతనాలే.
చెప్పారు కదా, ఆ నలుగురు కానీ
ఏతనాక పగరాలు భయం అవుతుంది.
వస్తుంది. ఆల్రెడీ అరవచీనాన్ని చెప్పాడు. ఇప్పుడు చక్రవర్ధన్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశాడు.
వాళ్ళ పిల్లలు చేసింది వాళ్ళ పేరెంట్స్ పిలిచి చెప్పండి.
మనం ఏదైనా
చెప్పలేదు.
నేను ఈడ ఉన్న సిటీలో ఉన్నప్పుడు ఈడేం పని అయ్యా వీళ్ళకా?
ఏ లేలే.
ఆ సిటీలో చూసుకునే వాళ్ళు సిటీలో చూసుకోవాలా? ఈడేం పని? ఈడేం పని? ఈడ ఒక కమిటీ ఉంది, వచ్చినప్పుడు కమిటీకి ఏర్పాటు చేయాలా?
వా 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 వా
మీ ఊరు వాళ్ళు మొత్తం ఎవిడెన్స్ సగా ఉంది ఈడ, మొత్తం చెప్పిస్తా.
వా.
కులస్తున్న సండ ఒక్కరు మేమే.
అన్నం పెడతాం, లేకపోతే కేవీపీఎస్ వాళ్ళు పెడదాం అన్నారు, పిలవాలా మనం విషయం అవుతుంది. అదేనా? సరేనా?
Thank you for watching. Please subscribe.